ఇటీవల ఎన్నికైన బీజేపీ ఎమ్మెల్సీలు మల్క కొమురయ్య, అంజిరెడ్డి ఈరోజు శాసన మండలిలో ప్రమాణ స్వీకారం చేశారు. మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి సభ్యుల చేత ప్రమాణం చేయించారు. మండలి చైర్మన్ ఛాంబర్లో ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసిన ఎమ్మెల్సీలు మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి సమక్షంలో బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎంపీలు లక్ష్మణ్, రఘునందన్ రావు, రాష్ట్ర మంత్రులు శ్రీధర్బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొన్నారు.
సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే
Notification. Member elected will have to make or subscribe two types of oath or affirmation as per the Constitution of India and also as per the observance of rules of procedure conduct of business in the Telangana Legislative Council. May I now request the Honorable Chair five three twenty twenty-five and his term of office commenced with effect from thirty-three twenty twenty-five as per the Telangana Gazette notification. Member elected will have to make or subscribe two types of oath or affirmation as per the Constitution and also as per the observance of rules of procedure conduct of business in the Telangana Legislative Council. May I now request the Honorable Chairman to administer the oath or affirmation to the member elected, Sri Anjireddy Chinnamaili Garu.
తెలుగే కదా? మీరు మీ పేరు చదవండి, తర్వాత అనే నేను అని
అంజిరెడ్డి చిన్నమైల్ అనే నేను
అనే నేను
అనే నేను శాసన పరిషత్ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమ అధికారాన్ని.
కొమరయ్య అనే నేను శాసన పరిషత్తు సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అనే నేను తెలంగాణ శాసన పరిషత్తు సభ.